పెమ్మసాని చంద్రశేఖర్ 2024 ఎన్నికల ముందు ఈ పేరు మారుమోగిపోయింది. ఎన్నికల ఫలితాల తర్వాత కూడా మరింత మారుమోగిపోతోంది. అమరావతి రాజధానిలో కీలకమైన పార్లమెంట్ సెగ్మెంట్ గుంటూరు. అక్కడి నుంచి ఆయన ఎంపీగా అద్భుతమైన మెజారిటీతో గెలిచారు. అంతేకాదు, తొలిసారి ఎంపీగా గెలిచి కేంద్రంలో మంత్రి కూడా అయ్యారు పెమ్మసాని. అందుకే ఆయన గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనుకుంటున్నారు. పెమ్మసాని చంద్రశేఖర్కు గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రిగా కేంద్రంలో పదవి కేటాయించారు. ఓ సాధారణ మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి ఆయన. ప్రభుత్వ పాఠశాలలో కష్టపడి చదువుకుని విదేశాలకు వెళ్లారు. అక్కడ తన ప్రతిభతో వ్యాపార రంగంలో రాణించి గణనీయమైన విజయాన్ని సాధించారు. తాను పుట్టి పెరిగిన దేశం కోసం ఏదైనా చేయాలనే కోరికతో తిరిగి స్వదేశానికి చేరుకున్నారు. ఈ తరుణంలో రాజకీయాల్లో చేరి తన ప్రజల కోసం క్రియాశీలకంగా పనిచేశారు. ఎన్నికల్లో ప్రజల్లో మంచితనం, గుండెల్లో నిబ్బరం, కష్టపడే తత్వం, సక్సెస్కు care of address doctor Pemmasani Chandrasekhar. ఎంతో కష్టపడి ఎన్నో సవాళ్లను ఎదుర్కొని జటిలమైన సమస్యలకు ఏమాత్రం అదరకుండా బెదరకుండా అనుకున్నది సాధించిన గొప్ప వ్యక్తి ఆయన. వైద్య రంగంతో పాటు వ్యాపార రంగంలోనూ రాణిస్తూ విజయ తీరాలకు చేరారు. ఇప్పుడు రాజకీయాల్లో కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. తొలిసారి గుంటూరు నుంచి పోటీ చేసి విజయం సాధించి మోడీ క్యాబినెట్లో మంత్రిగా పదవీ బాధ్యతలు తీసుకున్నారు. మరి గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. పెమ్మసాని చంద్రశేఖర్ 1976 మార్చి 7వ తేదీన గుంటూరు జిల్లా తెనాలి తాలూకు బుర్రిపాలెంలో జన్మించారు. చంద్రశేఖర్ గారి తల్లిదండ్రులు సువర్చల సాంబశివరావు గారు. ఆయనకు ఒక సోదరుడు ఉన్నారు. మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన ఆయన చిన్నతనంలో ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా సాధారణమైన జీవితాన్ని గడిపారు. పుట్టింది బుర్రిపాలెంలో అయినా ఆయన బాల్యంలో కొంత భాగం నర్సరావుపేటలో సాగింది. చిన్నప్పటి నుంచి మంచి ప్రతిభను కనబరిచేవారు అన్ని విషయాల్లో. 1991లో 10th class, 93లో ఇంటర్ పూర్తి చేశారు. డాక్టర్ అవ్వాలనే కలతో 1993-94లో ఎంబీబీఎస్ ఎంట్రన్స్ రాశారు. రాష్ట్రంలో ఆయనకు 27వ ర్యాంకు వచ్చింది. హైదరాబాద్ ఉస్మానియాలో సీటు సాధించారు. అప్పట్లో తెలుగు మీడియంలో చదువుకుని ఇంత మంచి ర్యాంకు సాధించినందుకు ఆయన్ను ఎంతోమంది ప్రశంసించారు. మెడిసిన్ పూర్తి చేసిన చంద్రశేఖర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం 2000 సంవత్సరంలో అమెరికా వెళ్లారు. మెడికల్ పీజీ, ఇంటర్నల్ మెడిసిన్లను పెన్సిల్వేనియా రాష్ట్రంలోని గైసింగర్ వైద్య కేంద్రం నుంచి పూర్తి చేశారు. అందులో అత్యధిక మార్కులు కూడా సంపాదించారు ఆయన. పీజీ పూర్తి చేసిన తర్వాత అక్కడే ప్రపంచవ్యాప్తంగా పేరున్న జాన్ యూనివర్సిటీలో 5 ఏళ్ల పాటు టీచింగ్ ఫ్యాకల్టీగా కూడా కొనసాగారు. పీజీ శిక్షణ తీసుకుంటున్న సమయంలో అమెరికా దేశంలో జరిగే వైద్య విద్య విజ్ఞానపు పోటీల్లో పెన్సిల్వేనియా రాష్ట్రం తరపున పాల్గొన్నారు ఆయన. వరుసగా 2 సార్లు అవార్డులు అందుకున్నారు. ఇతర దేశాల నుంచి అమెరికాలో వైద్యులుగా పనిచేసేందుకు వెళ్లేవారు యునైటెడ్ స్టేట్స్ మెడికల్ లైసెన్సింగ్ పరీక్షలు పూర్తి చేయాల్సి ఉంటుంది. America United States medical licensing exam పూర్తి చేసేందుకు వెళ్లిన ఆయనకు సరైన వసతులు లేవప్పుడు, సరైన శిక్షణ కూడా లభించలేదు. ఎన్నో ఇబ్బందులు పడ్డారు పెమ్మసాని. అప్పట్లో ఈ శిక్షణ కోసం $5,000 ఖర్చు అయ్యేది. ఈ ఎగ్జామ్స్ కోసం వైద్యులు ఎదుర్కొంటున్న అనేక సవాళ్లను, వసతి భారాన్ని కల్లారా చూశారాయన. స్వయంగా ఆయన అనుభవించడంతో ఇలా మరెవరూ ఇబ్బంది పడకూడదని భావించారు.
తన 25 సంవత్సరాల వయసులోనే 2001 సంవత్సరంలో సేవాభావంతో తన శిక్షణలో భాగంగా తాను తయారు చేసుకున్న ప్రత్యేకమైన నోట్స్ని సిద్ధం చేసి 250 ప్రశ్నలతో ఒక పుస్తకాన్ని రాశారు ఆయన. అయితే దీని ప్రింటింగ్కి అమెరికాలో చాలామందిని అడిగారు, ఎవరూ ముందుకు రాలేదు. అమెరికాలో సాఫ్ట్వేర్ రంగం మరింత పుంజుకుంటున్న రోజులవి. ఈ సమయంలో తన భార్య శ్రీరత్న సాఫ్ట్వేర్ నిపుణులు కొంతమందితో కలిసి ఈ పుస్తకాన్ని ఇంటర్నెట్లో అందుబాటులో ఉంచారు. తనలా ఎవరూ ఇబ్బంది పడకూడదని భావించిన ఆయన సేవాభావంతో దీని ధర కేవలం $20 నిర్ణయించారు. ఈ పుస్తకానికి వైద్య విద్యా రంగం నుంచి అపూర్వమైన స్పందన లభించింది ఆ రోజుల్లో. ఆ ప్రేరణతోనే ఆయన వైద్య విద్యార్థుల కోసం అమెరికాలోని లైసెన్సింగ్ ఎగ్జామ్స్కు హాజరయ్యే విద్యార్థులకు తక్కువ ఫీజుతో అత్యంత నైపుణ్యం కలిగిన అనుభవజ్ఞులైన టీచింగ్ స్టాఫ్తో కలిసి తాను ఫౌండర్గా, సీఈఓగా you world పేరుతో ఒక సంస్థను స్థాపించారు చంద్రశేఖర్. ఆన్లైన్ శిక్షణ అందించారు వేలాది మందికి. అమెరికాలో మంచి ఖ్యాతి గడించిన తన సంస్థ ద్వారా ఆయన అనేక మందికి ఉపాధి కూడా కల్పించారు. ప్రస్తుతం ఈ సంస్థ వైద్యం, నర్సింగ్, ఫార్మసీ, న్యాయవాదం, వాణిజ్యం, అకౌంటింగ్ విభాగాల్లో లైసెన్సింగ్ పరీక్షలకు శిక్షణ అందిస్తోంది. అలా తన వ్యాపారాన్ని పెంచుకుంటూ అమెరికాలో ఒక ఎంటర్ప్రెన్యూర్గా మారారు. అలాగే చంద్రశేఖర్ అమెరికా ఫిజిషియన్ అసోసియేషన్లో సభ్యుడిగా చేరారు. అక్కడ ఎన్ఆర్ఐలకు ఉచిత వైద్య సేవలు అందించారు. అమెరికాలో వైద్య విద్య అధ్యాపకుడిగా, ఫిజిషియన్గా సేవలు అందించారు. ఈ సమయంలో పెమ్మసాని ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఎన్ఆర్ఐలకు ఉచిత వైద్య సేవలు అందించారు. వైద్య బీమా లేక ఇబ్బందులు పడుతున్న ప్రవాస భారతీయులకు అండగా నిలిచారాయన. వ్యాపారంలో రాణించిన ఆయన తన పుట్టిన గడ్డ కోసం ఏదైనా చేయాలనే ఉద్దేశంతో స్వదేశానికి వచ్చారు. ఈ తరుణంలో పల్నాడు ప్రాంతవాసుల ప్రధాన సమస్యగా ఉన్న నీటి కొరతను తీర్చారు. ఈ క్రమంలో వందల సంఖ్యలో బోర్వెల్స్, ఆర్ఓ ప్లాంట్స్ ఏర్పాటు చేశారు. తన స్వగ్రామమైన బుర్రిపాలెం గ్రామంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణం నిమిత్తం భూమిని ఉచితంగా అందించారు ఆయన. ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు చదువుల నిమిత్తం ఆర్థిక భృతి అందజేస్తున్నారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ, కేంద్ర ధార్మిక భావం కలిగి విద్యా సేవలు అందిస్తున్న సంస్థలకు ఇతోధిక విరాళాలు అందిస్తున్నారాయన. గ్రామీణ ప్రాంతంలో అంతర్జాతీయ స్థాయి విద్యా ప్రమాణాలను అందించేలా వెస్ట్బెరీ అనే స్కూల్ని ప్రారంభించారు. అలాగే పెమ్మసాని అనే ట్రస్ట్ ఏర్పాటు చేసి పేద ప్రజలకు, స్వచ్ఛంద సంస్థలకు ఆర్థిక సహాయం అందిస్తున్నారాయన. పెమ్మసాని చంద్రశేఖర్ పలు అవార్డులు కూడా అందుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా జయప్రదంగా వ్యాపారం నిర్వహిస్తున్న వ్యాపారవేత్తలకు అమెరికాలో ప్రసిద్ధి చెందిన ఫోర్బ్స్ సంస్థ అవార్డులు అందిస్తుంది. ఫోర్బ్స్ నుంచి ఆయన 2020 సంవత్సరంలో ప్రతిష్టాత్మక ఎర్నెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ అవార్డును అందుకున్నారు. అదేవిధంగా అమెరికాలోని ప్రతిష్టాత్మక మీడియా సంస్థ అయిన CEO world, fast మ్యాగజైన్లు కూడా అవార్డులు అందుకున్నారు. పెమ్మసాని చంద్రశేఖర్ తండ్రి సాంబశివరావుకు ఎన్టీ రామారావు గారంటే ఎంతో ఇష్టం. ఈ కారణంతో ఆయన టీడీపీలో చేరారు. తర్వాత నర్సరావుపేట పట్టణ ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. ఇలా తన తండ్రి కొనసాగిన పార్టీలోనే చంద్రశేఖర్ చేరారు. ప్రజాసేవ పట్ల ఆసక్తి ఉన్న డాక్టర్ పెమ్మసాని తెలుగుదేశం పార్టీ చేస్తున్న సేవా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలకు బాసటగా నిలిచేందుకు 2010 సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగం తరపున పనిచేస్తూ ఉన్నారు.
అలాగే తన విరాళంతో పాటుగా ప్రవాసాంధ్రుల నుంచి కూడా విరాళాలు సేకరించి పార్టీ అభివృద్ధిలో భాగస్వాములయ్యారు. అలాగే ఎన్ఆర్ఐ విభాగం తరపున ఆయన అందిస్తున్న సేవల పట్ల తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్లు పెమ్మసాని కుటుంబీకులను పలుసార్లు అభినందించారు కూడా. ఆయనకు చంద్రబాబు అంటే అమితమైన ఇష్టం. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమెరికాలో పర్యటిస్తున్న వేళ ఎక్కడ సమావేశాలు ఏర్పాటు చేసినా ఆ సమావేశాలకు చంద్రశేఖర్ తప్పకుండా వెళ్ళేవారు. ఆ సమయంలోనే చంద్రబాబుతో ముఖాముఖి పరిచయం ఏర్పడింది. చంద్రశేఖర్ సాధించిన విజయాన్ని చూసి చంద్రబాబు కూడా అభినందించారు. పెమ్మసాని ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలను పాదయాత్ర సమయంలో స్వయంగా చూసిన నారా చంద్రబాబు నాయుడు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ని రాజకీయాల్లోకి వచ్చి అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలవాలని కోరారు. చంద్రబాబు నాయుడు కోరిక మేరకు 2014 సంవత్సరంలో నర్సరావుపేట పార్లమెంట్ స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆయన పోటీ చేయాలని భావించారు. దాదాపు ఆయన పేరు కూడా ఖరారైంది. కానీ చివరి దశలో నెలకొన్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ నేత రాయపాటి సాంబశివరావుకు చంద్రబాబు టికెట్ కేటాయించారు. ఇలా 2014, 2019లో రెండుసార్లు కూడా ఆయనకు అవకాశం రాలేదు. మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావుకు అవకాశం ఇచ్చారు. అలా కొంతకాలం వేచి చూశారు ఆయన. ఈ సమయంలో 2024 ఎన్నికల్లో ఆయనకు నర్సరావుపేట అసెంబ్లీ టికెట్ వస్తుందని అందరూ భావించారు. కానీ సిట్టింగ్ ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ రాజకీయాలకు విరామం తీసుకుంటున్నానని ప్రకటించారు. దీంతో చంద్రశేఖర్కు లైన్ క్లియర్ చేశారు చంద్రబాబు. 2024 ఎన్నికల్లో గుంటూరు నుంచి టీడీపీ తరపున ఎంపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ నిలబడ్డారు. వైసీపీ తరపున కిలారి రోసయ్య నిలబడ్డారు. ఈ ఎన్నికల్లో అద్భుతమైన విజయం ప్రజలు చంద్రశేఖర్కి ఇచ్చారనే చెప్పాలి. 3,44,695 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు పెమ్మసాని. అంతేకాదు, ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చింది. 175 సీట్లకు గాను 164 సీట్లు గెలిచారు అసెంబ్లీలో. వైసీపీ కేవలం 11 అసెంబ్లీ సీట్లకు పరిమితమై 4 ఎంపీ స్థానాలు మాత్రమే గెలుచుకుంది. ఇక ఎన్డీఏలో కీలకమైనటువంటి తెలుగుదేశం పార్టీకి కేంద్రంలో 2 మంత్రి పదవులు అందించారు. అందులో ఒకటి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి అందించారు. కేంద్ర మంత్రిగా ఆయనకు అవకాశాన్ని ఇచ్చారు. ఆయనకు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పదవిని కేటాయించారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు డాక్టర్ శ్రీరత్న. ఆయనకు సోదరుడు రవిశంకర్ ఉన్నారు. ఆయన సంతానం ఒక కుమారుడు, ఒక కుమార్తె. పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆస్తులు కూడా 5,785 కోట్ల రూపాయలని తన అఫిడవిట్లో తెలియజేశారు. ఏది ఏమైనా ఆంధ్ర నుంచి అమెరికా వరకు వెళ్లడం, అక్కడి నుంచి ఏపీకి రావడం, ఎంపీగా పోటీ చేయడం, తొలిసారి గెలిచి కేంద్ర మంత్రి అవ్వడం, ఇలా చంద్రశేఖర్ గారి ప్రయాణం ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. కేంద్ర మంత్రిగా అద్భుతమైన పాలన అందించి అమరావతి రాజధాని ప్రాంతం అలాగే ఏపీ రాష్ట్ర అభివృద్ధిలో ఆయన కూడా తన వంతు పాత్ర పోషించాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.